బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి హిజాబ్ వివాదం దేశవ్యాప్తంగా ఎంత చర్చనీయాంశమైందో మనందరికీ తెలుసు. అసదుద్దీన్ ఓవైసీ దగ్గర నుండి మన సెక్యులర్ మేధావుల వరకు అందరూ దాన్ని ముస్లిం మహిళల హక్కులపై దాడి అంటూ తీవ్రంగా విమర్శించారు. చూడండి, నితీష్ కుమార్ ఆ మహిళ హిజాబ్ పట్ల ప్రవర్తించిన తీరును చాలా మంది విమర్శించారు. మేం కూడా ఆయన చేసిన పనిని ఏ మాత్రం సమర్థించట్లేదు. కానీ ఇప్పుడు మీరు చూడబోయే ఈ వీడియో ఆ హిజాబ్ వెనుక ఉన్న మరో భయంకరమైన కోణాన్ని బయట పెడుతోంది. మరి ఇది చూసాక ఆయన్ని విమర్శించిన వాళ్ళందరూ ఇప్పుడు హిజాబ్ మరియు బురఖాల వల్ల వచ్చే ప్రమాదాల గురించి మాట్లాడతారా? ఈ వీడియో జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే భారత్ లో మరో ముస్లిం డాక్టర్ హిజాబ్ లాగారు. బుర్కా వేసుకున్న ఒక వ్యక్తిపై అనుమానంతో స్థానికులు నిలదీశారు. మొదట కాస్త గొడవ జరిగింది. కానీ అక్కడున్న వాళ్ళు బలవంతంగా ఆ హిజాబ్ తీసి చూశారు. ఆ ఒక్క క్షణం అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే లోపల ఉన్నది ముస్లిం అమ్మాయి కాదు, ఒక ముస్లిం అబ్బాయి. వాడు దొంగతనం చేయడానికో లేక మరేదైనా చెడు పని చేయడానికో ఇలా అమ్మాయి వేషంలో వచ్చాడని జనం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు చెప్పండి, హిజాబ్ లేదా బురఖా అనేది కేవలం మతపరమైన వస్త్రధారణేనా, లేక ఇలాంటి సంఘ విద్రోహ శక్తులకు, దొంగలకు, ఉగ్రవాదులకు ఒక కవచంలా మారుతోందా? ఒకవేళ ఈ అబ్బాయి ఏదైనా దొంగతనం చేసి పారిపోయి ఉంటే ఎవరి పేరు చెడిపోయేది? ఒకవేళ ఇతని స్థానంలో ఒక ఉగ్రవాది ఉండి ఉంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉండేది? మరి ఈ హిజాబ్ బురఖాల వల్ల దేశానికి లాభమా, నష్టమా? దీనికి పరిష్కారం ఏంటి? ఈ హిపోక్రసీపై, ఈ సున్నితమైన భద్రతా అంశంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. అబద్ధపు ప్రచారాల వెనుక ఉన్న నిజం అందరికీ తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఆలోచింపచేయండి. జై హింద్.